Okay.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా లావణ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా బాగా హ్యాపీగా ఉన్నాం. సో మేము ఏంటంటే నిన్న ఈవినింగ్ లావణ్య వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట. ఆ వీడియో అయితే మీకు పెట్టలేకపోయాము. అంటే ఇంకా హడావిడిగా తొందర తొందరగా ఇంకా అన్నీ మర్చిపోయి, కొన్ని మర్చిపోయి కొన్ని తెచ్చుకొని వచ్చామన్నమాట. సో ఏంటంటే ఈరోజు మార్నింగ్ నుంచి అయితే నేను రెడీ కాలేదు, కానీ సురేంద్ర అలాగే వీడియో తీసుకున్నాడు. ప్రస్తుతానికైతే ఇప్పుడు స్నానం చేసి కొంచెం బాగా రెడీ అయ్యామన్నమాట.
సో మా మీడియా అయితే తీసాము కొంచెం. లావణ్య బాగుండవా?
జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుంది. 4 ఏళ్ళు గబ్బా గబ్బా కొడితే జ్వరం తగ్గుతాయంట. కొట్టిస్తున్నావా? సరే రారి పంపరుగా. పారి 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 పారి.
మరి
సో మొత్తానికి అయితే వీడియో తీస్తున్నాం.
ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అయితే చూడండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మా బావ బరిగొడ్లకు మేకలకు
బరగడ్లు బరగడ్లు
కొట్టమే చేస్తున్నాడు. కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. ఏ తాళ్ళు అందియాలంట
అన్నా, వీడియోలో వీళ్ళు కొట్టడానికి హెల్ప్ చేస్తానని చెప్తున్నారు. ఏం హెల్ప్ చేస్తున్నారు మళ్ళీ?
బావ, తాళాలు అందియాలనా?
తాళాలా?
దారాలు
పొద్దుటూరు పెళ్ళి కొడుకు బట్టలు తీసుకురా నువ్వు.
అంతమంది వాళ్ళని పెళ్లి కొడుకు బట్టలు దానికి
మీ యొక్క కమ్మలు సెలెక్ట్ చేయరు, మీరు సెలెక్ట్ చేస్తారు, మేము తెల్లారదు.
ఆడేం బంగారం అనుకుంటు అనుకుంటున్నావా? ఇత్తడి అంట.
ఏంది 50 రూపాయలు కొన్నికే మేము ఎచ్చలైతే మీరు వచ్చి పిల్లల సంతొచ్చా సార్. నేను మా ఆయన నిమ్మలంగా వచ్చాను నా మాటినరి.
నానా, నా బొమ్మ ఎత్తురా.
రే వీళ్ళు నన్ను మనిషిని అనుకున్నారో లేకపోతే ఏమనుకున్నారో. ఒకడు ఎనికిలా వీళ్ళు చూడరి యాడికి రా.
బొమ్మ కావాలి.
సరేపా కొనిచ్చపారి
ఇప్పుడు కావాలి, ఎట్లా ఉంది?
పై ఇప్పించపా. అలాగే చేస్తున్నారు. సో మళ్ళీ ఎచ్చాలేరు మీకు. బాయ్.
నాకు చేతులు
దూరు దూరు బా, దాంట్లో దూరు దూరు దాచిపెట్టుకో.
చేతులు పెట్టుకునేతా.
దూరు దూరు. పట్టాది ఏంది, పీట తీసుకొని తిరుగుతూ ఉంటుంది. అదిగో అటు పట్టుకుంటుంది ఆ పీటని.
అన్న వచ్చి ఏం చేస్తాడంటే పిలిచి పోదా చల్లగా పీట తెచ్చుకుంటున్నా, పీట తెచ్చుకుని దగ్గర వేసుకుంటున్నా, పీట పీట కింద కూర్చుంటే
ఇట్రా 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 ఇట్రా. యారు ఊరు స్టైల్ మాది. ఇట్రా ఇట్రా
అన్న తెచ్చిందల్లనే.
కనపడకుంది డ్రామా. నీ అద్దాలు ఏదో స్టైలిష్ ఉన్నాయి.
కంటద్దాలు కళ్ళకు అవి ఉండకూడదు, గాజులు ఉండకూడదు, మామూలుగా ఉండాల. పెట్టుకున్నట్టే ఉండాలి కానీ కంటద్దాలు పెట్టుకున్నట్టు ఉండాలి కానీ.
మీరు గుదిగాలు కద్దు కదా ఇప్పుడు తీసినారు.
నాయన ఇప్పదీసింది.
కట్టుపోయి తాళు తీసిపోయి అవి సన్ను కొట్టుకుంటారాయి. బా ఎంతమంది పోయినారా నాయన. ఏం మోసో మోసో ఓలో వచ్చరాయి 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 వచ్చరాయి. పా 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 వచ్చమ్మా.
320లా ఎతకొచ్చలేదు చేయలేదు.
తీసుకొచ్చలే ఇంకా సరిపోయినా ఇంకా.
ఏం లేవు, పోయినాయి టమాటా పళ్ళు అన్నీ.
మొత్తానికైతే మా వదిన కూరగాయలు కొనిందంట, మోసపోలేదంట. ఏంటో.
బెండకాయలు 360.
నువ్వేం టీ చేసుకుంటున్నావు తాగనికి?
జడేసుకోలే.
అద్దవానా?
ఎగిరిగిరి.
లేదు, నువ్వు మా అమ్మని కూడా ఇచ్చిపెట్టినట్టున్నావే. మా అమ్మ ముసలామ అయితే.
అది కాదు, మిమ్మల్ని ఎగిరిగిరి అంటది.
లేదులే.
అబ్బా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము లావణ్య వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట నిన్న.
సో మమ్మల్ని ట్రావెలింగ్ జర్నీ వీడియో అడగారు, ఎందుకంటే మా వాళ్ళు ట్రావెలింగ్ చేసేటప్పుడు కొట్లాడడానికి యుద్ధాలు దీనికి ఎక్కువ ఉంటుంది అనమాట, వీడియోలు దీనికి కుదరదు. సో సార్ ఏమనకా సరే
సో ఏంటంటే వీళ్ళు మేకలు కొటమేస్తున్నారు.
అట్లా కొట్టుకోమ్మా.
ఏం బాగుంటావా? ఆ షార్ట్ యా షాప్లో అంటావు?
మీ నాయన షాప్ అది.
మీ నాన్నకి ఏమన్నా షాప్ ఉందంటే
బాగుంది, బాగుంది షాటు.
కొంచెం తగ్గినట్టుంది నాది, ఇది కొంచెం తగ్గులున్నట్టుంది.
సో ఏంటంటే పిల్లలంతా అన్నం తింటున్నారు, మనం చూపిద్దాం వాళ్ళని. అబ్బా అసుమా లే అన్నం తింటున్నావు, అన్నం పెట్టినారు ప్లేట్లో, అసుమ్మ తింటా ఉంది. ఓ తల్లే, దాము కూడా అన్నం తిన్నాడు. ఏందిరా దామ్, ఏంది చెప్తున్నాడు వీడు? ఏం చేసినారు మరి లోపలనే? ఏం దాము, ఏంది ఏంది
అన్నమేమో పిన్నే.
ఇదే ఏంటికేది? దోడ ప్లేట్ ఎవరు తిన్నారు అందుకడ దాంట్లో దొడిందిరా.
మేడం ఇది మట్టి మేడం ఇది మట్టి మేడం ఏదో చేస్తుంది.
లావణ్యనా బాగుందిలే లావణ్య. తినొచ్చిన లావణ్య. చిక్కుడుకాయలు ఒలిచామన్నమాట ఇప్పుడే. వచ్చేసి టమాటా పళ్ళు కట్ చేస్తుంది.
నన్ను చూస్తున్నా.
ఏంటంటే రాత్రి మేకలు కొట్టం పాడిపోయింది. ఒక మేకల మీద పడుతుంది కొట్టము, కానీ ఎట్లా మా బావ క్రిస్ లెవెల్ వెళ్ళి కొట్టాన్ని అట్ట ఒంటి చేత పట్టేసినాడు, అది ఆగిపోయింది.
ఏంది
ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఇంకా కొట్టాన్ని తయారు చేసే పనిలో ఉండరు అనమాట.
జాగ్రత్త
ఏంటంటే అవి సపరేట్గా అయితే ఏ
కొట్టుకాకరమా
ఈయన ఎవరో తెలుసా మీకు?
పాపకి పో.
అర్థంలే.
దుర్గా అసలు మాట్లాడలేదు కానీ మట్టెక్కనే మాట్లాడదు. మట్టెక్క
ఓకే ఫ్రెండ్స్, ఆ సుమ్మ వచ్చేసి అక్కడ కూర్చుంది. మనం ఆ సుమ్మ దగ్గరికి వెళ్దాం. దగ్గర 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 అసు. సో మీకు మేము వచ్చేసి ఎవరంటే ఈఎంఐ అనమాట, పెళ్లి కూతురు.
వా
ఇమ్మికి ఎంగేజ్మెంట్ దుర్గాకి, లావణ్య కంటే పెద్దది అక్క లావణ్యకి.
వాడు చూడు పిన్నే
కొట్టుకుంటావు దాము ఓ పాలకత్తే బడి వాళ్ళు ఎందుకు నువ్వు? దీనికి సమాధానం చెప్పాలి నువ్వు. నువ్వు బడికి ఎందుకు పోలే?
చదువురాలే.
చదువు రాకుంటే
ఏం చేయాల మేడం, బాగా కొడుతుందే
దీనికి
నాకు కళ్ళబడుతుంది బడికి పోయినప్పుడు అప్పుడప్పుడు.
ఇంటి వాళ్ళ ఇంటి వాళ్ళనే,
కాళ్ళు నీకు
ఇంటి వాళ్ళ ఇంటి పోవాలా, మేకలు పోవాలా, పనికి పోవాలని కలబడుతుంటుందిలే.
బడికి పోవాలని కళ్ళబడింది ఒకసారి.
అర్చు
బడికి పోయినట్టు పడింది పిల్లట.
ఇడ్లీ లేదా బడికి పోయేది మెడలు కట్టాలా.
రాళ్ళ మీద పడితే కాళ్ళు ఇరుగుతాయి.
మొత్తానికైతే చిక్కుడుకాయలు వలిసేసింది, టమాటా పళ్ళు.
కొంచెం గట్టి మాట్లాడే, ఏమి కనిపించినావే?
మాది మా
దెయ్యం దెయ్యం
దయ్యం కనిపించిందా? ఎట్ట నీ మాదిరి ఉందంటనా? చెప్పమే అచ్చ, అదే అచ్చ నీ మాదిరి ఉందా దయ్యము?
మా ఊళ్ళో ఉంది బాబాయ్ దెయ్యమా.
లేతిట్టుందా పెద్ద దయ్యం?
ఇలాగుందంట ఈ ఊర్లో బొగదేం తిరుగుతుందంట.
అదిరా నాయనా, అంటే ఈడ ఆడదయ్యం ఉంది కాబట్టి మగదయ్యం అది కాదు, ఈడ ఆడదయ్యం ఉంది కాబట్టి మగదయ్యం వచ్చింది అది.
గడ్డి కావాలంట.
పో.
నువ్వు మమ్మల్ని అడిసి పెట్టచ్చు, పోయి కూర్చో.
అలాగే ఈయనే కానీ
ఇక్కడేడా
ఫంక్షన్లో బాగుందట.
ఏంటి చిక్కుడుకాయ కూర వండుతున్నారా?
ఏం చేయాలి?
ఏం చేస్తున్నావు లావణ్య?
ఫస్ట్ కొబ్బరి కొట్లాలనే
నోట్లో వేసుకోరు సరే, కొంచెం కప్పు గిన్నెలు ఏమేస్తారు ఆమె? బా
చాలా వేసి పెట్టుకోవాలి. నువ్వు కొబ్బరి కొట్టు దండి.
ఏం చేస్తున్నావు వదినే?
మా అన్నోళ్ళు వస్తుండే బగ్గేసుకునే.
ఏం చేయాలో చూస్తున్నా, ఎట బిగించున్నాను.
ఏ మా అన్నోళ్ళు వస్తుండే బగ్గేసుకునే తీసుకురమ్మని చెప్పు.
ఓ హైట్ ఎక్కువ అవుతుంది. ఏం మా వదిన మాట్లాడదు, బాగుండవు వదిన అంటే
బాగున్నా.
పాల కడుగుతాను.
ఏట
ఏం చేయాలి నేను ఈ వంతు పచ్చలే నేను పోయా. ఆ పొలకట్ట నువ్వే నువ్వు.
పాలక
ఈ భూ ఎత్తుకోపోయి మేకలు పెట్టుకో.
బువ్వ మేకలు పెడతారా?
అది ఒక్క కలిసి చేసిన ఉంది.
ఉప్పు కషేది చేసినావు నువ్వు బువ్వ?
నేను అసలు వండలే, దుర్గ చేసింది బువ్వ.
మళ్ళీ నీ
నేను పప్పు చేసిన.
అంటే నువ్వు పప్పులు ఉప్పు వేసింటావు.
పప్పుని నాకు చూసిన సప్పగా ఉంది.
మో సర్దురా, ఎంతసేపు సర్దుతావు ఇట్రా?
నువ్వు సార్లే
ఏంద్రేమో కొట్టేటట్టు చూస్తుంది, కొడతావా ఏమన్నా? చెప్పట్టన్నా కొడతానని. ఏ నెత్తి కూడా మరి వదిన దూతున్నావు నెత్తి
ఎందుకు చేసుకుంటా అంటున్నాడే.
గుండు చేసుకుంటుందట.
చేపించుకోకూడదు. లేయే లేయే.
ఏం చేయాలి?